సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు డిమాండ్లతో చేపట్టిన నిరసన కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ వేతనం ఇరవై ఆరు వేలకు పెంచుతుందని అన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీ స్కూళ్లకు నాణ్యమైన ఆహారాన్ని అందించడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్వాలిటీ కూడా ఇవ్వడం లే, అది మాకు తెలుసు. అదేవిధంగా పిల్లలకి స్కూల్లో కూడా పౌష్టికాహారం లేకపోతే మంచి క్వాలిటీగా ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మన బతు చూస్తే దారుణంగా ఉంది. పిల్లకాయలు నీళ్లు పోస్తున్నట్టున్నారు. అది పరిస్థితి.
ఏం సార్ పుచ్చిపోయి ఇస్తున్నారు, పుచ్చిపోయిన బియ్యం ఇచ్చి పురుగులు తేలాడుతున్నాయి సార్. చిన్నపిల్లలకి అదే ఆకారం ఇచ్చేది వాళ్ళ. దాంట్లో వైఎస్ఆర్ సంపూర్ణలో వచ్చి ఏముంటున్నాయి సార్, పాము అది విషయం అవి ఉంటాయి చూడు, కుసాలు అవి ఉన్నాయి. ఈ మధ్య కూడా మేము పాము కుసాలు ఉన్నాయి.
అంటే అతని మాటలు ఆ విధంగా నమ్మారు. మేము చెప్పాం లాస్ట్ టైం, లేదా మేమే చెప్పాం, వీడు దుర్మార్గుడు, పనికిరానాడు, చేతగానాడు, పరిపాలించాడని చెప్పాను, క్లియర్గా చెప్పాం. కానీ ఎవరున్నారు? గుద్దుదే గుద్దుడు, గుద్దుదే గుద్దుడు, ఒకటి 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 ఒక్కసారి ఒక అవకాశాన్ని అంత అయిపోయింది. అది చంద్రబాబు నాయుడికి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే అదే, ఆయన అన్ని ఆలోచిస్తాడు. పిల్లల విషయంలో కానీ, గర్భవతి విషయంలో కానీ, స్కూల్ విషయంలో కానీ అన్నీ కూడా బాగా క్వాలిటీగా ఉండాలి, బాగుండాలని. ఈరోజు పల్లెల్లో స్కూల్ కూడా చేశారు. ఆ చిన్నపిల్లలు ఆ ఊర్లో ఉండిపోయేదే కష్టం, ఇంకేడో పెడితే ఏడపోతారు వాళ్ళు.
రావాలంటే వాళ్ళకి కష్టంగా ఉంది. అందుకని ఫేస్ యాప్ రద్దు చేసేసి మాకు సెంటర్కి వచ్చినప్పుడు మేము వాళ్ళు ఎవరో ఒకరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు చేస్తున్నాం. వాళ్ళకేం మేమేం అన్యాయం చేయటం లేదు.
అన్నీ కూడా ఆయనకు తెలుసు, ఏది ఎలా చేయాలనేది, ఏ విధంగా రాష్ట్రాన్ని నడిపించాలి, రాష్ట్రం ఎలా ఉండాలి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించేవాడు. రేపు రాబోయే రోజుల్లో బిడ్డల భవిష్యత్తు కూడా అదే ఆయన ఉంటే బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు ఓడిపోకుండా ఈ నాలుగు సంవత్సరాలు ఉంటే ఈ సీమాంధ్ర బ్రహ్మాండంగా బాగుపడేది. ఎందుకంటే పరిశ్రమలు వచ్చి ఉంటాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి, కలుగుతుంది, రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూతో రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఈరోజు మరి ఈ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనేది మర్చిపోయాడు, తెలియదు. ఆయన ఏమేం చేస్తున్నాడు? లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా తెల్ల రాయి స్క్వాడ్ స్క్వాడ్ ఈరోజు దాన్ని తెల్లారుజామున ఏడు గంటల పోయి అవన్నీ పట్టుకొని గందరగోళం వచ్చాం. మిషన్లు ఎక్కడో వచ్చి ముప్పై నలభై మిషన్లు మన సైదాపురం కరవలపాడు ఆడ పెట్టి పనిచేస్తున్నాయి. పది బండ్లు సీజ్ చేసాం వెళ్ళి పట్టుకొని. అట్లా అన్నీ కూడా తెలుసు జగన్మోహన్ తెలియకుండా కాదు. ఎంతసేపటికైనా దోచుకునే చూస్తున్నాడు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ మరి బిడ్డల భవిష్యత్తు కానీ చూసే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా కోరిక కోరిన కోరికలు సబబు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఇరవై ఆరు వేల రూపాయలు రేపు మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చేస్తాం, లెటర్ పెడతాం. అది నేను కూడా లోకేష్ బాబు చెప్తాను, వచ్చేస్తాం. అప్పుడు వచ్చినప్పుడు మీరు ఒకసారి వస్తే నేను లెటర్ కూడా టైప్ చేసి పెట్టి ఎండార్ చేసి నేను చేయిస్తాను. ఇప్పుడు మా టైంలో ఉండింది అదే లేదు కదా కదా ఇప్పుడు అంచెలంచెలుగా పెంచింది కూడా మీకు తెలుగుదేశమే. ఆరు వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు చేసింది. ఆ తర్వాత ఇప్పుడేమైంది, ఒక వెయ్యి పెంచారు. ఈ నాలుగు సంవత్సరాలుగా ఒక వెయ్యి పెంచారు. అదే మా ప్రభుత్వం ఉంటే ఈ రోజు మీకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు వచ్చిండేది. కాబట్టి రేపు ఇది మాట్లాడి ఖచ్చితంగా మీకు ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం. కొన్ని కూడా ఏమేమి ఉన్నాయన్నీ కూడా మాట్లాడి వయామిడిగా చేస్తాం. ఓకేనా? మీరందరూ రేపు కష్టపడి మంచి మెజార్టీ తేవాలి. గెలిచేది కాదు, గెలిచేది కాదు. జగన్మోహన్ రెడ్డికి గుండెలు అదిరేలాగా ప్రతి దగ్గర యాభై వేల మెజార్టీ తప్పకుండా రావాలి. అందుకని మేము కూడా డోర్ టు డోర్ తిరుగుతున్నాం, అర్థం అవ్వాలని వాళ్ళకి కూడా. ఇప్పుడు అందరికీ కూడా అర్థమైంది ఈ పరిపాలన నాలుగున్నర సంవత్సరంలో ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, ఎక్కడ అభివృద్ధి లేదు, పిల్లల భవిష్యత్తు లేదు. హాస్టల్ చూస్తేనా హాస్టల్ ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. అన్ని రకాల మీరు చెప్తున్నారు ఒక్కొక్క ఒక్కొక్క విషయం. అసలు ఆ హాస్టల్కి అయితే సరిగ్గా ఇవ్వడం, బియ్యం ఇస్తున్నారు, ఇంకేం ఇవ్వట్లేదంట. ఆ బియ్యం వరకు పెట్టి నీళ్లు పోస్తున్నారు పాపం. ఆ బిడ్డలు నీళ్లు పోసుకుని ఉప్పేసుకుని తింటున్నారు. మా ప్రభుత్వం ఆ విధంగా లేదు. కాబట్టి మళ్ళా యాజ్ టీజ్గా ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏ విధంగా స్కూల్స్ ఉన్నాయి, ఏ విధంగా చూస్తున్నాం, అవన్నీ కూడా పెడతాం. ఖచ్చితంగా పాత పాతలో ఉంటాయి.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వమని, ఈ మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని, ఇట్లా మన డిమాండ్స్ కోసము గ్యాస్ సరఫరా సెంటర్కే చేయాలని, ఈ బియ్యము రేషన్ బియ్యం వచ్చి డీలర్ల దగ్గరే ఇవ్వాలని, ఆ విధంగా మాకు అన్ని మా డిమాండ్ల కోసం మనం సమ్మె బాట పట్టాము. మనకి కనీస వేతనం, గౌరవ వేతనం మాకు వద్దయ్యా, మాకు కనీస వేతనం ఇవ్వండి, మాకు అరవై రెండు సంవత్సరాలు ఏజ్ వద్దు, మాకు మాకు కనీస వేతనం ఇస్తే చాలు అని ప్రతి మీటింగుల్లో ప్రతిసారి సమ్మె చేసి ఏ విధంగా అడిగినా కానీ మన ప్రభుత్వం అసలు కనీసం పట్టించుకోవటం లేదు మన మాట. అందుకని మేము ఈ విధంగా సమ్మె బాట పట్టాల్సి వచ్చింది.
ఏ అంగన్వాడీ కార్యకర్తలకు ఎటువంటి సహాయం అనేది చేయలేదు. తెలంగాణ కంటే అదనంగా జీతం పెంచుతామన్నారు. మాట ఇచ్చాడు, ఏమైనా చేశాడా? చేయలేదు. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు సార్లు జీతాలు పెంచుకున్నారు. మన తెలుగుదేశం ప్రభుత్వమే మనకు జీతాలు పెంచడం కానీ అన్నీ చేశారు. అది మీకు అందరికీ తెలుసు కదమ్మా, తెలుసా లేదా?
పెంచారు. కాబట్టి ఈ రోజు మనకు మన ఎమ్మెల్యే గారు మనకు మద్దతు ఇచ్చేదానికి ఇక్కడికి పిలువనంపిస్తే సార్ వచ్చారు. సార్ గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కానీ మన డిమాండ్లు మాత్రము ఈ ప్రభుత్వం ఈ రెండు నెలలు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం మనకు వచ్చిన తర్వాత మనకు మాట ఇవ్వాలి. ఎందుకంటే ఇంతకుముందు లోకేష్ సార్ గారు ఏం చెప్పారు, మా ప్రభుత్వంలోకి మేము వస్తానే మీకు జీతాలు పెంచుతామని చెప్పారు. కాబట్టి మీరు సార్ మీ ప్రభుత్వం కానీ వస్తే మా అంగన్వాడీ తరపున ఇన్ని బాధలు ఎన్ని పడుతున్నారు కాబట్టి మాకు ఏం చేస్తారంటే ఇది పని ఒత్తిడి తగ్గించాలా, జీతం పెరగాల, కనీస వేతనం ఇవ్వాలా, మీ ప్రభుత్వం వస్తుందని మాకు నెరవేరుస్తారని మా డిమాండ్లన్నీ మీరే నెరవేర్చాలని మేము.